అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు బొండి కాకరకాయలు అంటారు, ఆ కాకరకాయలు అంటారు. దీంతో మంచి మసాలా గ్రేవీ కర్రీ జీడిపప్పు వేసి చేసామనుకోండి, ఏమన్నా ఉంటుందండి టేస్టు.
Good.
ఒక్కసారి ట్రై చేయండి, అన్నా ఉందండి ఆ టేస్టు, ఆ రుచి ఇంకా చెప్పలేమండి మాటల్లోనూ, అంత టేస్టీగా ఉందండి.
Good.
ఒకసారి ఇలా జీడిపప్పు వేసి చూడండి, మర్చిపోరండి ఎప్పుడు జీవితంలోనూ. మీ వంటల్లో ఇదే ఫస్ట్ బెస్ట్ అన్నట్టు మీరు అనిపించుకుంటారు. చక్కగా ఆయిల్ వేసి, నేను ఫస్ట్ ఏం వేయలేదండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసానండి. అవి మట్టుకు తొందరగా బాగా వేపాను, ఎందుకంటే నేను ఇది కుక్కర్లో చేస్తున్నాను ఫాస్ట్గానే. అలా చేసినా కూడా టేస్ట్ చాలా కమ్మగా రుచిగా వచ్చింది. ఏమన్నా ఉందండి బాబు, నాకైతే అస్సలు వదలబుద్ధే లేదు. కూర అంతా ఒక పూటకి అయిపోయింది. అంత రుచి టేస్టు ఎలా వచ్చిందో నాకు అర్థం లేదండి, అంత రుచి వచ్చింది. చక్కగా అన్నీ బాగా మగ్గిపోయినాయండి. ఇందులో హెవీగా ఏమీ వేయను, మీకు తెలి మీకు తెలుసు కదా కారం నేను ఇంట్లో పట్టించుకుంటాను.
Kudu.
బయట అయితే కారం అది ఏమీ కొనము. నేను మూడు రకాల మిరపకాయలతో కారం పట్టిస్తానండి. పచ్చడికాయలు, బా అది ఏంటంటారు నుడత, వరంగల్, మూడు రకాల మిరగాయలతో కారం పట్టించడం వల్ల కారం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే నేను కాకరకాయలు కూడా వేగిపోయినాయి కదా, అవి వేగిన తర్వాత చక్కగా కారం వేసుకున్నానండి. తర్వాత నానబెట్టుకున్న జీడిపప్పు వేసాను. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవన్నీ కలిపి బాగా కలిపి ఒక నిమిషం అటు ఇటు తిప్పాలి. తిప్పిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి మనం, ఎందుకంటే కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి పెద్ద వాటర్ ఏమీ ఎక్కువ అవసరం లేదు. కూర మాత్రం రుచి ఎలా వచ్చిందో తెలియదు కానండి, కమ్మగా చాలా బాగా వచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేయాలి ఇది. ఏమన్నా ఉందండి కూర. నేను ఇందులో గరం మసాలా వేయలేదండి, ఇప్పుడు వేస్తాను. విజిల్లు రెండు విజిల్లు పెట్టానండి, రెండు విజిలకే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం అడ్జస్ట్మెంట్ చూసుకోవాలి కదా, ఉప్పు చూసానండి. ఇంక ఇప్పుడు సరిపోలేదని కొద్దిగా ఉప్పు వేసాను. తర్వాత పావు టీ స్పూన్ అండి గరం మసాలా. మొన్న మీకు గరం మసాలా వీడియో పెట్టాను కదా నేను, ఆ మసాలా వేస్తున్నానండి. కూరలు చాలా టేస్ట్ వస్తున్నాయండి, కమ్మగా రుచిగా ఉందండి. మీరు ఎవరైనా చూడకపోతే మన గరం మసాలా వీడియో పెట్టాను మొన్న, ఛానల్లోకి వెళ్ళి చూడండి. జీడిపప్పు వల్ల గరం మసాలా వల్ల దేనివల్ల వచ్చిందో తెలియదు కానండి, టేస్ట్ అయితే మామూలుగా లేదండి. ఓయ్, కమ్మగా ఉందండి. మీరు కావాలంటే చపాతీకి కానీ, రోటీకి కానీ, రైస్కి కానీ, దోశకి కానీ, దేనికైనా తినండి. Super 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 combination. ఏమన్నా ఉందండి. నేనైతే రైస్కే చేశాను. రైస్లో ఊడ్చుకుని తినేసారండి, ఒక్క ముద్ద కూడా మిగలకుండానే. కాకపోతే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. నాకు నా రెసిపీలో ప్రతి దాంట్లో కొత్తిమీర కన్నా కరివేపాకు ఎక్కువగా వాడతానండి. నాకు కరివేపాకు రెసిపీస్లో వేయడం చాలా ఇష్టం. నాకు ఓన్ రెసిపీగా ఫీల్ అవుతూ ఉంటాను. బాయ్ అండి.